కోర్టు తీర్పు ఏమేస్తే కోర్టు తీర్పులో కట్టుబడి ఉందాం.
అపార్ట్మెంట్ చక్కగానే, అపార్ట్మెంట్ ఆయన కట్టినది చక్కగా ఆయన.
నేను లోపలికే ఉందన్నా నేను.
దావ ఉంది అంటున్నావు కదా, నువ్వు దావ ఉంది
సార్, ఒకటే సార్,
ఉంది.
అంటున్నావు కదా, దావ ఉంది అంటున్నావు కదా,
సార్ హైకోర్టులో
ఆ దావ ఉంది, డాక్యుమెంట్ ఉంది.
దాన్ని చక్కగా ఉందాక.
పోయినాడు ఆయన్నే. హైకోర్టులో డిస్ప్యూట్ జరుగుతుంది. నేను మున్సిపాలిటీకి నేను ఇల్లీగల్గా పోలే, నేను మున్సిపాలిటీకి రిప్రజెంటేషన్ పెట్టినా. నా దాంట్లోకి ఇవల్ల డోర్స్ పెట్టినాడు, ఇవల్ల చేసినాడు, డివియేట్ అయినాడు, పద్ధతి లేకుండా rules and municipal rules deviate అయి చేసినాడు. ఈయన మీద యాక్షన్ తీసుకోమని పెట్టాను. మున్సిపల్ కమిషనర్ను కలిసినాను. నేను లీగల్గా ప్రొసీడ్ అవుతున్నాను. నా దాంట్లో నా మీద హైకోర్టులో 2 రిట్లు వేసినాడు. మళ్ళీ నా సైట్లోకి దూరమని ఎవరు 2 రిట్లు దీనిల కోసమే వేసినాడు.
రెండు రిట్లు దేనికి వేసినా?
కట్టాలండి, కట్టే వేసింది మున్సిపాలిటీ వాళ్ళ దాని మీద, మున్సిపాలిటీ వాళ్ళ మీద ఒకటి వేస్తున్నాం.
ఏదో మున్సిపాలిటీ వాళ్ళు ఇచ్చిన లెటర్ మీద, మున్సిపాలిటీ లెటర్ మీద ఒకటి వేసినాడు.
అన్న ఇచ్చిన దానికి మీరు కొలతలు వేసుకోండి, మాకేం ఇబ్బంది లేదు, మేము ఎప్పుడైనా మేము వస్తామని చెప్పి మేము ఒకటి చెప్పినాం అంతే. ఇంకా జరిగింది అదే.
2 రిట్లు వేసిన మున్సిపాలిటీ డివియేషన్స్ మీద ఒకటి వేసినాడు.
ఒకటి వేసిన, మీ మీద ఒకటి.
ఒకటి నీ సైట్ నువ్వు ఆడుకుందో తేల్చుకోమని నన్ను ఇస్తాడు. నీ సైట్ నువ్వు చూసుకో, నా దాంట్లోకి వచ్చి నాకెళ్ళి డోర్లు పెట్టి నన్ను అడుగుతాను. నువ్వు నన్నే కోసం మళ్ళీ నా దాంట్లోకి మట్టి తోలుతావు. రే బాబు ఇవన్నీ తీమ్మా ఫొటోస్.
సరే,
అందరికీ నమస్కారం. త్రినేత్ర హోటల్ ముందర నేను స్థలం కొన్నాను. నా స్థలాన్ని ఉత్తరం దిశన వెలుగోడుకు చెందినటువంటి లాలం రమేష్, లాలం మాధవి అనే వాళ్ళు వేరే వాళ్ళతో సైట్ కొనుక్కొని నా సైట్లోకి జరిగి కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. డీవియేషన్స్ ఉన్నాయి, సెల్లారు ప్లస్ పెంట్ హౌస్ ఇవన్నీ డీవియేషన్స్ ఉన్నాయని చెప్పేసి నేను మున్సిపాలిటీ వారికి ఒక లెటర్ పెట్టాను. నంద్యాల మున్సిపాలిటీ వాళ్ళు దాన్ని పరిశీలించి డీవియేషన్స్ ఉన్నాయి, దీనిపైన సెల్లార్ కానీ పెంట్ హౌస్ కానీ ఇవన్నీ పర్మిషన్స్ లేవు, 3 ఫ్లోర్ల వరకే పర్మిషన్ ఉంది అని చెప్పి పెంట్ హౌస్, సెల్లార్ ఇవన్నీ కూడా పర్మిషన్ లేవు, ఇల్లీగల్గా కన్స్ట్రక్షన్ కట్టినాడు అని చెప్పేసి వాళ్ళు లెటర్ ఇవ్వడం జరిగింది. దాని మేరకు నేను ఒకటి హైకోర్టులో కేవేట్ పిటిషన్ వేయడం జరిగింది మా మిస్సెస్ తరఫున. వేసిన తర్వాత ఇతను హైకోర్టులో 2 రిట్లు వేసినాడు. రిట్లు వేసి హైకోర్టులో కేసు పెండింగ్ ఉన్న విషయం తెలుసుకొని అక్రమంగా నా సైట్లోకి చొరబడి 10-20 ట్రాక్టర్లు మట్టి తోలి నా స్థలాన్ని ఆక్రమించడానికి కూడా ప్రయత్నం చేసినాడు. కావున నేను నా సైట్లో ఇటువంటి జరగకూడదు, ఇటువంటి సైట్లలోకి నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించకూడదు అని చెప్పేసి నేను ఈరోజు నా చుట్టూ నేను బౌండరీ మాత్రం ఏర్పరచుకున్నాను. ఇటు ఎటువంటి హక్కు లేకుండా డీవియేషన్స్తో కూడుకొని నేను ఛార్జ్షీట్ వేసినారు, నేను ఛార్జ్షీట్లో ఫైన్ కట్టుకుంటా ఇవి మాట్లాడతాడు. హైకోర్టులో కేసు వేసి హైకోర్టులో ఉన్న విషయం పెండింగ్లో ఉన్నది తెలిసి నా సైట్లోకి అక్రమంగా ప్రవేశించి నా సైట్లో మట్టి తోలినాడు. కాబట్టి నా సైట్ను నేను కాపాడుకోవడానికి కోసం.